SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
నమస్తే, welcome back to idreammedia. నేను మీ ఝాన్సీ. షుగర్ గురించి మాట్లాడుకునేటప్పుడు ఏదైనా టిప్ చెప్పండి అంటే మెంతులు అంటారు. మెంతులు మెంతులు మెంతులు, బాబోయ్ విని విని విసిగిపోయామంటారా? ఇంకొకటి ఏదైనా ఆహారంలో యాడ్ చేసుకునేవి ఉన్నాయా మెంతులు తప్ప? మాకు అది తెలుసండి బాబు, అందరూ అదే చెప్తున్నారు అంటారా? ఈరోజు మీకోసం షుగర్ ఉన్న వాళ్ళు ఫుడ్లో ఇంటేక్ చేసుకోవాల్సిన మెంతులకి రీప్లేస్మెంట్ అనుకోండి, మెంతుల ఆల్టర్నేటివ్ అనుకోండి, ఒక మంచి ఇంగ్రీడియంట్ గురించి తెలుసుకుందాము. ప్రస్తుతంతో ఆయుర్వేద వైద్యంలో అపార అనుభవం ఉన్న 35 ఏళ్ల అనుభవం అండో చిట్టుబొట్ల మధుసూదన్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడి ఒక చిన్న టిప్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిజంగా అందరికీ విసుగొచ్చేసి ఉంటుందేమో, ఎవరిని అడిగినా షుగర్ ఉంది అంటే ఆ మెంతులు నానబెట్టేసుకోండి, మార్నింగ్ తాగేయండి, మెంతులు పౌడర్ చేసుకోండి, ఫస్ట్ తినే ముద్దలో ఫస్ట్ ముద్దలో తినేయండి, ఇదే చెప్తూ ఉంటారు. మాకు తెలుసండి, ఇంకేమైనా చెప్పండి అనే వాళ్ళకి ఈరోజు మనం ఏం చెప్పబోతున్నాం ఆల్టర్నేటివ్గా?
నిజంగా చాలా చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. నిజంగా చాలామంది మీరు అన్నట్లు ఈ రొటీన్గా తెలిసిందే భాగంగా దీనికంటే కొత్తవే ఉంటాయని చెప్పేసి చాలామంది అనుకుంటున్నామా.
అవును.
సో మనసుంటే మార్గం ఉందమ్మా, చాలా చాలా ఉన్నాయి. సో సందర్భాన్ని బట్టి అవి కూడా చెప్తుంటాను నేను.
ఓకే. ఓకే.
సో మెంతుల గురించి తెలుసు, సరే మెంతి కూర కూడా షుగర్కి పనిచేస్తుందని తెలుసు, షుగర్ వ్యాధిగ్రస్తులు కొద్ది గొప్ప ఉపయోగం వాడుతుంటారు.
అవును.
దాంట్లో ఉన్నటువంటి ప్లస్ మైనస్ రెండు చెప్తానమ్మా. సో మెంతి కూర షుగర్కి మంచిది, కానీ ఇక్కడ వచ్చినటువంటి ఇబ్బంది ఏంటంటే మా మెంతి కూర సరే ఫ్రెష్గా తెచ్చుకోవాలి, ఒలచడం ఓపిక ఉండవు. అవి కట్ చేసి కట్ చేసి ఆకులన్నీ తీసేసి వండుకోవాలమ్మా కాడ నుంచి.
అవును.
సో ఓపికగా కొంతసేపు దానికోసము టైం స్పెండ్ చేస్తే కానీ ఇంత కూర తయారు కాదు ఆకు.
అవును.
అది పెట్టుకోవడము, నిలువ ఉంచుకోవడము, తర్వాత వండుకోవడము, ఇవన్నీ కూడా కొంచెం శ్రమతో కూడిన పనులు. ఈ ఓపిక లేదు, శ్రమ లేదు, నేను ఎక్కడ పడతాను, టైం లేదు, నేను
టైం లేదు అన్నప్పుడు మళ్ళీ అవన్నీ ఒలుచుకుంటే ఎక్కడ కూర్చోమంటారు సార్ మమ్మల్ని అడుగుతారు.
ఎక్కడ పడతాను రా బాబు అని చెప్పేసి చెప్పడం మస్తులు చెప్తుంటారు.
ఓకే.
పద్ధతులు కొంతమంది మా లోకో భిన్న రుచి, రకరకాల మనుషులు. సో వాడుకోగలిగిందే అది మంచిది. అది లేని పక్షంలో అలా కాకపోతే దానికి ప్రత్యామ్నాయం కూడా అమ్మా ఈ మెంతి కూరను ఎండబెట్టేసేసి కూడా ఈ మధ్యకాలంలో వాడుతున్నారమ్మా.
ఓకే.
దాన్ని కసూరి మేధి అంటారు, కసూరి మేథి are Methi.
కసూరి మేతి. okay.
So మనకు ఆన్లైన్లో దొరుకుతుంది ఏమ్మా, లేకపోతే షాపులలో కూడా డిపార్ట్మెంటల్ స్టోర్స్ కూడా కసూరి మేధి అంటే ఇస్తారమ్మా.
ఓకే.
సో ఏం లేదు, మెంతి ఆకుల్ని ఎండబెట్టి
ఇప్పుడు దాన్ని వంటగా చేసుకోవచ్చా? లేకపోతే నార్మల్గా ఏంటంటే బయట ఏదైనా వంటలు చేసినప్పుడు అది ఇంక్లూడ్ చేస్తారు, ఒక స్పూను 2 స్పూన్లు అలాగా వండుకోవచ్చా?
ఎస్ అమ్మా, ఎస్ అమ్మా,
కూరలాగా వండుకోవచ్చా సార్?
చేసుకోవచ్చమ్మా. ఇప్పుడు పుల్కా తయారు చేసి ఈరోజు మధ్యకాలంలో అవగాహన బాగా పెరిగిపోయింది కాబట్టి మా పుల్కాలు తయారు చేసుకుని తినడం అలవాటు అయిపోయింది. సో పుల్కా పిండి తయారు చేసేటప్పుడు అదే వేసేయచ్చమ్మా దాన్ని. తర్వాత మిగతా కూరలు ఏమన్నా తయారు చేసుకుని కూరల్లో కూడా ఇంత కసూరి మేది 2 స్పూన్లు వేసేస్తే సరిపోతుందమ్మా, సింపుల్ అమ్మా.
కొంచెం 2 స్పూన్లు అలా వేసేసుకోవచ్చు. ఓకే సార్, ఇప్పుడు మెంతుల వల్ల, మెంతి కూర వల్ల వచ్చే బెనిఫిట్స్ దీనివల్ల కూడా వస్తాయా?
ఉంటాయమ్మా. దీనివల్ల ఏమంటే షుగర్ రాకుండా ఉంటుంది, వచ్చినటువంటి షుగర్ కూడా బాగా కంట్రోల్ ఉంటుంది.
కంట్రోల్లో ఉంటుంది.
షుగర్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్, కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి.
మీరు నన్ను తిట్టుకోకండి, మెంతులకు ఆల్టర్నేటివ్ చెప్తారని చెప్పి మళ్ళీ మెంతులతో చేసేవి అని చెప్పి. ఆల్టర్నేటివే కదా ఇది, మనం చేయక్కర్లేదు, బయట కొనుక్కోవచ్చు. ఒక కేజీ 2 కేజీలు కొనేసుకుని పెట్టుకుంటే ఒక స్పూన్ 2 స్పూన్లు అనేవి కర్రీస్లో వేసేసుకోవచ్చు.
వేసుకోవచ్చమ్మా.
ఓకే.
సో యాక్చువల్గా ఏమంటే యాక్చువల్గా మెంతికూర ఎందుకు వేస్తామంటే మంచి రుచి కోసము, సువాసన కోసము, తర్వాత పదార్థం బాగా రంగు ఆకర్షణీయంగా ఉండేదానికోసం రంగురక.
ఫస్ట్ ఫస్ట్ నేను తిన్నప్పుడు కూడా అరే ఇది భలే ఉంది, ఏదో డిఫరెంట్ స్మెల్ వస్తుంది ఏంటి అనుకున్నాను. తర్వాత తెలిసింది ఇది కసూరి మేతి అని. కసూరి మేతి అంటే ఏంటనేది తెలీదు. తర్వాత తర్వాత మళ్ళీ గూగుల్ సెర్చ్ చేసుకుని కసూరి మేతి ఏంటంటే ఓహో ఇదంతా చెయ్యాలా ప్రాసెస్ అని అనుకున్నాము. సో ఇప్పుడు అయితే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా దొరుకుతాయి కదా సార్?
అవును. అయితే మీరు టేస్ట్ చూసారమ్మా కసూరి మీది, మీకు ఎలా అనిపించిందమ్మా?
అదే స్మెల్ కొంచెం మంచి స్మెల్ వచ్చింది, బాగుంది, ఫుడ్ టేస్ట్ మారింది.
అదే బాగుంటుందమ్మా. సో ఈ మధ్యకాలంలో మరి టేస్ట్ కోసం కూడా చాలామంది ఇదవుతున్నారు కాబట్టి మరి వ్యాధులు రాకుండా, ముఖ్యంగా షుగర్ రాకుండా ఉండేదానికి, అదేవిధంగా వచ్చిన షుగర్ కంట్రోల్ ఉంచడానికి మీరు అన్నట్లు మెంతులు, మెంతి కూరకు ప్రత్యామ్నాయంగా కసూరి మేతి వాడుకోవచ్చు.
అవును. Okay sir.
So శాస్త్రీయంగా కూడా మరి దీనికి సంబంధించి నేను చెప్పమన్నా, శాస్త్రీయంగా కూడా ఎలాగా మరి కస్తూరి మేది చాలామంది భౌతిక ప్రపంచం కదమ్మా, మనం ఏదో పుక్కిడ పురాణాలుగా చెప్తే ఏందో చెప్తుంటారు అనుకుంటారు.
ఎలా పనిచేస్తుంది అనేది. అవును, లాజిక్స్ కావాలి. Yes yes.
సో వాళ్ళ యొక్క అవగాహన కోసం శాస్త్రీయం కూడా చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను.
Okay sir.
So ఈ కసూరి మేతిలో యాక్చువల్గా ఏంటంటే 25% ఫైబర్ ఉంటుంది, 25% ప్రోటీన్ ఉంటుంది. దీంతోపాటు 4 హైడ్రాక్సీ ఐసోలూసిన్ అని చెప్పేసి ఒక పదార్థం ఉంటుంది.
సో ఇవన్నీ ఎలా గుర్తుంటాయి సార్? మీరు అడగగానే ఇవన్నీ ఎలా చెప్పగలుగుతూ ఉంటారు?
నేనంటే టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నాను, నా వృత్తి అది కదమ్మా.
ఓకే.
సో ట్రైగోనిలిన్ అని చెప్పేసి ఒక రసాయన పదార్థం ఉంటుందమ్మా. సో ఈ 4 పదార్థాలు కూడా షుగర్ వ్యాధికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉపయోగపడతాయి.
ఓకే.
ఫస్ట్ చెప్తాను చూడమ్మా, ఫైబర్ అని చెప్పాను. మీరు మెంతి కూరలో కసూరి మేతిలో కూడా 100 గ్రామ్స్లో 25 గ్రామ్స్ ఫైబర్ ఉంటుంది. సో ఈ ఫైబర్ ఉన్నటువంటి ఇటువంటి మెంతి కూరను మనం వాడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నటువంటి ఈ యొక్క పిండి పదార్థాలు ఏవైతే ఉన్నాయో ఆ పిండి పదార్థాలు త్వరగా షుగర్ కింద మారకుండా త్వరగా ప్రేగులు పీల్చుకొని రక్తంలో షుగర్ పెరగకుండా ఉండేదానికి ఫైబర్ ఉపయోగపడుతుంది.
ఓ ఓకే, నిదానంగా డైజెస్ట్ అవుతూ ఉంటాయి.
ఫైబర్ అడ్డు ఉంటుంది కదమ్మా, త్వరగా జీర్ణం కానివ్వదు అనమాట. అదేవిధంగా ప్రోటీన్. సో షుగర్ వ్యాధిగ్రస్తులు పిండి పదార్థాలు ఎక్కువ తీసుకోవడం వల్లనే ఎక్కువ మందిలో షుగర్ వస్తుంటుందమ్మా. సో ఈ ప్రోటీన్ వాడుకోవడం వల్ల కూడా ఏం జరుగుతుందంటే పిండి పదార్థాలు జీర్ణమైనంత త్వరగా ప్రోటీన్ జీర్ణం కాదు. సో ప్రోటీన్ టైం తీసుకుంటుంది కాబట్టి ఆల్రెడీ ఫైబర్ అక్కడ ఉంది, దీంతో 25% ప్రోటీన్ కూడా ఉంది కాబట్టి తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు త్వరగా ముఖ్యంగా పిండి పదార్థాలు త్వరగా జీర్ణం కాకుండా షుగర్ కింద మారకుండా ఉండేందుకు ఆల్రెడీ మనం తీసుకున్నటువంటి ఆహారంలో షుగర్, పంచదార కానీ షుగర్ ఏదైనా ఉంటే అది కూడా త్వరగా రక్తంలో కలవకుండా ఉండేందుకు ఈ ఫైబరు, దాంతోపాటు ఈ ఫైబరు, ఈ ప్రోటీను ఉపయోగపడేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఓకే.
ఇదొకటి. రెండోది ఏమంటే 4 హైడ్రాక్సీ ఐసోలూసిన్ అని చెప్పేసి ఒక పదార్థం ఉంటుందమ్మా. దీని గుణం ఏంటంటే ఈ 4 హైడ్రాక్సీ ఐసోలూసిన్ ఉన్నటువంటి ఈ పదార్థం ఉన్నటువంటి మెంతిని మనం వాడుకోవడం వల్ల ఈ మన దేహంలో ఇన్సులిన్ ఉత్పత్తి చేసేటువంటి ప్యాంక్రియాస్ అనేటువంటి గ్రంథి ఉంటుంది. ఐలెట్స్ ఆఫ్ లాంగర్హాన్స్ అని చెప్పేసి ఆ గ్లాండ్స్లో ఇన్సులిన్ ఉత్పత్తి అవుతుంటుందమ్మా. సో షుగర్ కంట్రోల్ అవ్వాలన్నా, షుగర్ నియంత్రణలో ఉండాలన్నా, షుగర్ని మెటబాలిజం జరగాలన్నా ఇన్సులిన్ అనేటువంటి హార్మోన్ చాలా అవసరం. సో ఇన్సులిన్ ఎంత బాగా ఉత్పత్తి అవుతే అంత మనం తీసుకున్న ఆహార పదార్థాల ద్వారా కానీ ఇతర కారణాల వల్ల కానీ బ్లడ్లో షుగర్ పెరిగితే ఆ షుగర్ను నియంత్రించేందుకు, ఆ షుగర్ని డైజెస్ట్ చేసేదానికి ఇన్సులిన్ ఉపయోగపడుతుంది. రెండోది ఏమంటే ఇన్సులిన్ నేను చెప్పాను కదమ్మా, ఇన్సులిన్ బాగా ప్రొడక్షన్ అయ్యేదానికి హైడ్రాక్సీ ఐసోలూసిన్ అనేటువంటి పదార్థం ఉపయోగపడుతుంది.
ఓకే.
అంతేకాకుండా కొంతమందిలో ఏం జరుగుతుందంటే ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అవుతుంటుందమ్మా. ఇప్పుడు ఇన్సులిన్ ఉత్పత్తి అయినా పని చేయాలి కదమ్మా. అది పని చేయాలంటే ఇన్సులిన్ రిసిప్టార్స్ అని చెప్పేసి సెల్స్ దగ్గర ఉంటాయమ్మా. ఆ ఇన్సులిన్ రిసిప్టార్స్ అంటారు అనమాట. సో వాటి యొక్క ఈ యొక్క సెన్సిటివిటీని పెంచుతుందమ్మా.
ఓకే.
సో ఎప్పుడైతే సెన్సిటివిటీ పెరిగిపోతుందో అప్పుడు బ్లడ్లో ఉన్నటువంటి చక్కెర త్వరగా కణాల్లోకి వెళ్ళిపోతుంది, బ్లడ్లో షుగర్ కంట్రోల్ ఉంటుంది.
ఓకే.
అదొకటి. తర్వాత last but not least trigonelline అని చెప్పేసి ఒక కెమికల్ ఉంటుందమ్మా. ఈ ట్రైగోనెల్లిన్ అనేటువంటి కెమికల్ గుణం ఏంటంటే జీర్ణ వ్యవస్థలో అమైలైజ్ అనేటువంటి ఒక ఎంజైమ్ను ఎక్కువగా ఉత్పత్తి కాకుండా చేస్తుంది.
ఓకే.
సో సర్వసాధారణంగా మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలు పిండి పదార్థాలు ఎక్కువ తీసుకుంటున్నాము. పిండి పదార్థాలు త్వరగా జీర్ణమవుతాయి, త్వరగా చక్కెర కింద మారిపోయి బ్లడ్లో కలిసిపోతాయి. ఈ ట్రైగోనిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉన్నటువంటి ఈ మేతి ఏదైతే కసూరి మేతి ఉందమ్మా, దీన్ని తీసుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే అది తీసుకున్న తర్వాత ఈ ఆల్ఫా అమైలైజ్ అనేటువంటి ఎంజైమ్ ఉత్పత్తిని బాగా తగ్గించేస్తుందమ్మా.
ఓకే.
ఎప్పుడైతే మన జీర్ణ వ్యవస్థలో ఆల్ఫా అమైలేజ్ ఎంజైమ్ ఉత్పత్తి సరిగా కాదో, సరిగ్గా తక్కువ ఉత్పత్తి అవుతుందో, పిండి పదార్థం అంతా త్వరగా జీర్ణం కాదమ్మా. ఎంతసేపు అయినటువంటి ముందు ఎంజైమ్ ఉంటేనే జీర్ణమయ్యేది. సో ఎంజైమ్ ఉత్పత్తిని తగ్గిస్తుంది.
ఓకే.
సో మేము పిండి పదార్థం ఎక్కువ తీసుకున్నప్పటికి చెప్తే కదమ్మా, జంక్ ఫుడ్ ఫాస్ట్ ఫుడ్స్ ఈ రోజులో మనం చెప్పి బలవంతం చేసినా ఉండరమ్మా. సో మా పద్ధతి మా పద్ధతి, మందు పద్ధతి మందు పద్ధతి, జబ్బు వచ్చినప్పుడు చూసుకుందాం అనేటువంటి కాన్సెప్ట్స్ ధోరణి ఉంది కాబట్టి కనీసం ఇలాంటివి చేసుకోవడం వల్ల మ్యాక్సిమం షుగర్ రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
<laughs> ఓకే.
ఈ రోజుల్లో షుగర్ ఒక భారతదేశము మరి క్యాపిటల్ అయిపోయిందమ్మా, ప్రపంచంలోనే షుగర్ క్యాపిటల్ అయిపోయింది. సో మరి కసూరి మేతిని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల షుగర్ రాకుండా ఉంటుంది, వచ్చినటువంటి షుగర్ నియంత్రణలో ఉంటుంది, భవిష్యత్తులో షుగర్ వల్ల ఉపద్రవాలు రాకుండా ఉంటాయి. కాబట్టి మీరు చాలా చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా.
Okay.
ఈ నిజంగా ఈ మెసేజ్ వేలాది మందికి లక్షలాది మందికి కూడా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానమ్మా.
Okay. Okay sir. So kasuri మేతిని మనం జనరల్గా ఇప్పుడు మెంతులు యూస్ చేసినప్పుడు నైట్ నానబెట్టుకొని తాగేస్తాము, లేదా మెంతుల పౌడర్ని అయితే అన్నంలో కలుపుకొని తినేస్తాము. కసూరి మేతిని అన్నింట్లో కూడా ప్రతి కూరలో జస్ట్ ఒక స్పూన్ అలా వేసుకోవచ్చు, మరీ ఎక్కువగా వేసుకోకండి, చేదు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది ఎలా వర్క్ అయిందో మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా కామెంట్స్ చేయండి, తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్తే.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.